నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటి ప్రాంతం అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్లో గల హోరేబ్ చర్చి ప్రక్కన ఉన్నటువంటి మసీదు వీధి. ఇక్కడ గృహ నిర్మాణాలకు సంబంధించి లేఅవుట్లు లేవు. ఉన్నటువంటి ఈ రోడ్లలో దాదాపు 10 అడుగుల విస్తీర్ణంతో రోడ్లు నిర్మిస్తే ప్రస్తుతం ఆ రోడ్లను కూడా ఆక్రమించినటువంటి విధానం మనం చూస్తున్నాం. ఏకంగా రోడ్డుకు రాళ్ళు కూడా అడ్డం పెట్టేసి ఏకంగా 4 అడుగులు మాత్రమే, కొన్ని చోట్ల 3 అడుగులు మాత్రమే ప్రజలు నడిచేందుకు అవకాశాన్ని కల్పించారు. ముందే వస్తున్నటువంటి వర్షాలు, దానికి తగ్గట్టుగా సిమెంట్ రోడ్లు లేకపోవడం వల్ల మళ్ళీ మట్టి రోడ్లు, ఈ మట్టి రోడ్లు బురదమయమైపోయాయి. తద్వారా ప్రజానీకం తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఈ విషయంలో కనీసం రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీలు కూడా లేవు. ఇటువంటి నేపథ్యంలో మరి స్థానిక ప్రజానీకం మరి ఉన్న రోడ్డును ఆక్రమిస్తే ద్విచక్ర వాహనాలైతేనేమి, మరి 4 చక్రాల వాహనాలు పోయేందుకు కూడా చాలా ఇబ్బందికరంగా మారిన నేపథ్యంలో మరి సంబంధిత అధికారులు కనీసం 10 నుంచి 12 అడుగుల మేర రోడ్డు విస్తీర్ణం ఉండేటట్ల చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ద్విచక్ర వాహనాలు బోల్తా.